నమస్తే, welcome to NHTV. నేను మణిశ్రీ. స్పెషల్ డ్రైవ్కి స్వాగతం. రోగులకు హాని కలిగించే 156 రకాల, అంటే వాళ్ళు ఏది వాడితే వాళ్ళకి హాని కలుగుతుంది అనే విషయంపై 156 రకాల ఔషధాలనైతే కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ నిషేధించింది. అయితే వాటిని ఎందుకు నిషేధించింది, వాటి బదులుగా అంటే ప్రత్యామ్నాయంగా ఇంకా ఏమైనా ఔషధాలు ఉన్నాయా అనే అంశంపై చర్చించేందుకు ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి. సార్ నమస్తే.
నమస్తే.
అయితే కేంద్ర ప్రభుత్వం గత 2012లోనే ఇలా కొన్ని ఔషధాలను నిషేధిస్తున్నట్టు ప్రకటించింది. అదైతే అమల్లోకి ఈ మధ్య కాలంలోనే వచ్చింది 156 రకాల ఔషధాలను. అయితే వాళ్ళు ఎక్కువగా వాడుతున్న వర్డ్ ఏంటంటే sir, fixed dose combination medicines అంటున్నారు ఎక్కువగా. అంటే ఏంటి సార్ అసలు?
యా, సో ఇప్పుడు ఏంటంటే ప్రతి మెడిసిన్ కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాంబినేషన్స్ లో మందులు తయారు చేసి మ్యానుఫ్యాక్చరర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కాంపోజిషన్, అంటే కొంతమందికి జలుబు దగ్గు ఉంటే జలుబు దగ్గు కలిపి ఒకే టాబ్లెట్ లా వచ్చేటట్టు, లేకపోతే కొంతమందికి ఎసిడిటీ ఉంటుంది, వామిటింగ్ ఉంటుంది, సో ఆ రెండు కలిపి ఒకే టాబ్లెట్ లో మానేటట్టు, కొంతమందికి తలనొప్పి ఉంటుంది, తర్వాత షుగర్ ఉంటుంది, సో అలా కాంబినేషన్ medicines లో ఏమైనా ట్రై చేయొచ్చా అని చాలా రకాలుగా రీసెర్చ్ జరిగి కొన్ని కాంబినేషన్ డ్రగ్స్ అని రిలీజ్ చేస్తారు. ఈ కాంబినేషన్ డ్రగ్స్ లో ఏమవుతుందంటే రకరకాల యాంటీబయాటిక్స్ కలిపి ఒక యాంటీబయాటిక్ లా తయారు చేస్తారు. సో that ఆ యాంటీబయాటిక్ ఫలితము ఈ యాంటీబయాటిక్ ఫలితము రెండు కలిసి ఉండి బాగా బెటర్ గా పనిచేస్తాయి అన్న కాంబినేషన్ లో ఎన్నో రకాల medicines ఇస్తారన్నమాట. సో అలాంటి వాటిని కాంబినేషన్ డ్రగ్స్ అంటారు. ఇవి కలిసి ఒకవేళ కనుక ఇవ్వగలిగితే మాక్సిమం డోసేజ్ మించకుండా కలిసిస్తే వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉండి ఈ పని చేయడం ఎక్కువగా బెటర్ గా పనిచేస్తుంది అనే ఒక ఆలోచనతో ఆ కాంబినేషన్ డ్రగ్స్ అనేవి తయారు చేస్తారు. వీటిని సమ్మేషన్ అని, ఆగ్మెంటేషన్ అని, లేకపోతే కొన్ని కొన్నిసార్లు వాటిలో ఉండే ఎఫెక్ట్స్ ఎన్హాన్స్ చేయడానికి కానీ, అట్లాగా వేరియస్ ఎఫెక్ట్స్ వల్ల మనకి ఒక మందు సరిగ్గా పనిచేసే మెథడాలజీ ఉంటుందన్నమాట.
అంటే యాక్చువల్గా ఇవి వాడటం వల్లే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా వస్తున్నాయి అనే వర్డ్స్ అయితే వినపడుతున్నాయి. దీని మీద ఏం చెప్తారు?
అంటే ప్రిస్క్రైబ్డ్ డోసేజ్ దాటి కొంతమందికి వాడితే ఎఫెక్ట్స్ కనిపిస్తుంటాయి. ప్రతి డ్రగ్ కి కూడా సైడ్ ఎఫెక్ట్ ఉంటుందండి. అంటే మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు పదాలు, సైడ్ ఎఫెక్ట్, అడ్వర్స్ ఎఫెక్ట్, ఈ రెండు వేరు. అంటే సైడ్ ఎఫెక్ట్ ప్రతి మెడిసిన్ కి నాజియేటింగ్ ఉండడము, కొంచెం వామిటిష్ ఫీలింగ్ రావడము, నోరంతా చేదుగా అయిపోవడము, ఇట్లాంటి ఎఫెక్ట్ ప్రతి మెడిసిన్ కి ఏదో ఒక రూపంలో ఉంటుంది. కొంతమందికి పడవు medicines బై వాళ్ళ జెనెటికల్ కాన్స్టిట్యూషన్ medicines పడవు. అలాంటి వాళ్ళకి ఇవి ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తాయి. అండ్ కొంతమందికి ఏంటంటే వేరే రకాల మందులు వాడుతూ ఇవి యాడ్ చేసుకున్నప్పుడు రెండిటికి రియాక్షన్స్ అయ్యి వాటి వల్ల కూడా కొంచెం డ్రగ్ ఇంటరాక్షన్స్ అంటారు, అలా కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందులోనూ ఇప్పుడు ఇలాంటి కాంబినేషన్ డ్రగ్స్ ఏమవుతాయంటే అది బాగానే పనిచేస్తుంది, ఇది బాగానే పనిచేస్తుంది కాబట్టి రెండు కలపచ్చు అని కొన్ని షార్ట్ స్టడీస్ తో రిలీజ్ చేసేస్తారు. అలా రిలీజ్ చేశాక మార్కెట్ లోకి వచ్చాక వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రియల్ పాపులేషన్ లోకి వెళ్ళాక తెలిసి విత్డ్రా చేసుకుంటారు. అలాంటి ఎఫెక్ట్స్ కనుక కనిపిస్తే వెంటనే మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కానీ, లేకపోతే గవర్నమెంట్స్ కానీ, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే Ministry of Health and Welfare కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఇవి లాంగ్ టర్మ్ స్టడీస్ లా తీసుకుని రిటర్న్ చేయడము, కొన్ని ఆల్టరేషన్స్ చేయడము చేస్తుంటారు.
మరి నిషేధించిన 156 రకాల ఔషధాలకి ప్రత్యామ్నాయంగా ఇంకా ఔషధాలు ఏమైనా ఉన్నాయంటారా?
డెఫినెట్లీ ఉన్నాయండి. అంటే ఆల్రెడీ మందులకి ప్రత్యామ్నాయాలు ఉన్నాయి కాబట్టి వీటిని విత్డ్రా చేశారు. అంటే వీటి వల్ల పెద్దగా ఉపయోగం లేకపోవచ్చు, లేదా ఉపయోగం ఉన్నా సింగిల్ సింగిల్ డ్రగ్స్ బాగా పనిచేస్తున్నాయని రిజల్ట్ రావచ్చు.
ఓకే.
కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఈ కాంబినేషన్ డ్రగ్స్ వల్ల ఎఫెక్ట్స్ ఎక్కువ ఉన్నాయి, కడుపు నొప్పి ఎక్కువ వస్తుంది, కొంతమందికి మోషన్స్ అవుతున్నాయి, కొంతమందికి మందులు వాడితే వామిటిష్ అవుతుంది, కొంతమంది వీక్ అవుతున్నారు, కొంతమంది ఈ మందులు వాడటం వల్ల కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇలా ఎన్నో ఫ్యాక్టర్స్ తీసుకుని కొన్ని డ్రగ్స్ అంటే ఈ కాంబినేషన్ డ్రగ్స్ మనకి సెట్ అవ్వవు అన్నవి కొన్ని బై పబ్లికేషన్స్ చూసుకుని, బై వాటి యొక్క స్టడీస్ చూసుకుని చాలా మంది పాపులేషన్ లో ఇలాంటి కంప్లైంట్ వస్తుంది అన్నప్పుడు విత్డ్రా చేస్తారు.
అంటే ఇట్లా సైడ్ ఎఫెక్ట్ అనేసరికి చాలామంది ఆలోచించేది ఏంటంటే జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా, జ్వరం వచ్చినా ప్రతిదానికి యాంటీబయోటిక్స్ ఎక్కువగా వాడతారు, వాడకూడదని తెలిసి కూడా ఎందుకు వాడతారంటారు ఇవి?
ఇప్పుడు ఏమవుతుందంటే అండి, యాంటీబయాటిక్స్ అనేవి రెగ్యులర్ గా మనకి ఓవర్ the board దొరికేస్తున్నాయి. ఇప్పుడు కొంచెం షిఫ్ట్ అయింది కానీ ఇంతకు ముందు ఏంటంటే మెడికల్ షాప్కి వెళ్ళగానే ఆ మెడికల్ షాప్ లో కూర్చున్న అబ్బాయి కూడా మనకి యాంటీబయాటిక్లు ఇచ్చేవాడు.
అవును.
ఇప్పుడు దాన్ని కంట్రోల్లోకి వచ్చింది. యాంటీబయాటిక్ అనేది ఇప్పుడు మనకి కరోనా ఎలా అయితే పాండమిక్ అవుతుందో అలాగే 2050 కల్లా ప్రెడిక్షన్ ఏంటంటే 2050 కల్లా 2050 ఇయర్కి వచ్చేసరికి ఈ యాంటీబయాటిక్లు ఎక్కువ వాడడం వల్ల హ్యూమన్ కాజ్ చేసే డిసీజెస్ వచ్చే బ్యాక్టీరియా రెసిస్టెంట్ అయిపోయి, అంటే వాటికి మందులు పనిచేయక అవి ఎవాల్వ్ అయ్యి ఇక మన medicines ఏవి ఆ బ్యాక్టీరియా మీద పనిచేయక ఆ బ్యాక్టీరియా పవర్ఫుల్ అయిపోతుంది అని ప్రెడిక్ట్ చేస్తున్నారు. సో యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ వచ్చి, అంటే మనం యాంటీబయాటిక్ వేసే బ్యాక్టీరియా దీనివల్ల ఏ ఎఫెక్ట్ అవ్వకుండా ఇంకా నెంబర్ పెరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే యాంటీబయాటిక్ పని చేయదో అప్పుడు చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ కూడా ప్రాణాంతకంగా మారే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ యాంటీబయాటిక్స్ అనేవి ఎక్కువ వాడటం వల్ల చాలా డేంజరస్ గా జరుగుతుంటుంది. ఇందులో చాలా ఎఫెక్ట్స్ ఉన్నాయి. యాక్చువల్లీ మనం యాంటీబయాటిక్ వాడకం స్టార్ట్ చేశాక మన గట్ బ్యాక్టీరియా, మన లోపల ఉండే న్యాచురల్ బ్యాక్టీరియా చాలా చచ్చిపోయాయి. ఇలా చాలా చనిపోయి బ్యాక్టీరియా న్యాచురల్ గా మనుషులకి హెల్ప్ చేసే బ్యాక్టీరియా ఏదైతే మనకి హెల్త్ ఇస్తుందో, మనకి విటమిన్స్ కొన్ని ప్రొడ్యూస్ చేస్తాయో, మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ సప్లై చేస్తాయో, అలాంటి బ్యాక్టీరియాని మనం యాంటీబయాటిక్స్ ఇచ్చి వాటి వల్ల మనము మన హెల్త్ ని చాలా చేంజ్ చేసుకున్నాం. వాటి వల్ల ఇప్పుడు రీసెర్చ్ లో తెలుస్తుంది ఏంటంటే ఆ బ్యాక్టీరియాని చంపుకోవడం వల్ల ఇమ్యూనిటీలు తగ్గి క్యాన్సర్లు పెరిగి నిజంగా మనం అన్ని రకాల రోగాలకి మనం దారి తెరుచుకుంటున్నాము అనే ఒక అండర్స్టాండింగ్ వస్తున్నారు. అందుకని యాంటీబయాటిక్స్ అన్నెసెసరీగా వాడినా, ఈ వాడకంలో 2 రోజులు వాడి సరే నొప్పి ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది కదా అనే కోర్స్ ఫినిష్ చేయకపోయినా, కొన్ని కొన్నిసార్లు ఒక రోజు వాడాం, 2 రోజులు మర్చిపోయాం, మళ్ళీ ఇంకో 2 రోజులు వాడాం, ఇంకొక హాఫ్ టాబ్లెట్ తర్వాత మిగిలిపోతే వేసేసుకున్నాం, మళ్ళీ కొన్ని మిగుల్చుకొని మళ్ళీ ఇంకెప్పుడో నెల తర్వాత వస్తే వేసుకున్నాం. ఇలాగ ఎప్పుడైతే డోస్ బ్రేక్ చేస్తూ బ్రేక్ చేస్తూ యాంటీబయాటిక్స్ వాడతారో వాళ్ళలో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది ఒకటి చూస్తున్నాం. ఈ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వచ్చాక చిన్న ఇన్ఫెక్షన్ అయినా, గోరు చుట్టు లాంటిది కానీ, లేకపోతే చిన్నగా ఏదైనా హెయిర్ ఫాలికల్ ఇన్ఫెక్షన్ కానీ, చిన్న పస్ ఏదైనా ఫామ్ అయినా యాంటీబయాటిక్లు పనిచేయక ఆ ఇన్ఫెక్షన్ పెరిగిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అందుకని అన్నెసెసరీ డోసింగ్ ఆఫ్ యాంటీబయాటిక్ వాడకూడదు అన్నది చాలా స్ట్రాంగ్ గా ఇప్పుడు పబ్లిక్ లోకి తీసుకెళ్లాల్సిన విషయం. ప్రతి మెడిసిన్ కి ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంటుందండి. Side effect different, adverse effect different. ఇది చాలా మందికి తెలియని విషయం. ఏంటంటే అడ్వర్స్ ఎఫెక్ట్, దానివల్ల ప్రాణాపాయం వచ్చేసి చచ్చిపోయి లేకపోతే ఇంకోటి ఏదైనా అయ్యే అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉండవు. సైడ్ ఎఫెక్ట్ ఉండొచ్చు, వేర్ మనము ఒక యాంటీబయాటిక్ వాడితే వాటితో మోషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఒకవేళ మనం ఏదైనా బీపీ టాబ్లెట్ వేసుకుంటే లో బీపీ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. అలాగా సైడ్ ఎఫెక్ట్ ఉంటుందేమో కానీ చాలా రేర్లీ అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అడ్వర్స్ ఎఫెక్ట్స్ వస్తే ఖచ్చితంగా వాటి యొక్క మెడికేషన్ కూడా ఉంటుంది. సో యాంటీబయాటిక్లు మాత్రం చాలా జుడిషియస్ గా, చాలా కేర్ఫుల్ గా స్టెప్ బై స్టెప్ వాడుకుని డాక్టర్ పర్యవేక్షణలో వాడితేనే నయం.
అంటే చాలా మంది చెప్పే రీజన్ ఏంటంటే డాక్టర్ కూడా ప్రిస్క్రిప్షన్లో కొన్ని ఎక్స్ట్రా medicines రాస్తారు అనేది కూడా ఎక్కువగా వింటూ ఉంటాం. ఇది కరెక్టే అంటారా?
ఎక్స్ట్రా medicines ఎందుకు రాస్తారంటే పేషెంట్ కాన్వర్జేషన్ లో ఉన్నప్పుడు నేను ఎక్కడో బయటకు వెళ్తున్నాను, ఇప్పుడు చేయించుకోలేని ట్రీట్మెంట్, నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు చేయించుకుంటాం డాక్టర్ గారు, డబ్బులు కుదరలేదు, ఇలా ఏవో కారణాల వల్ల ఏమైనా medicines చెప్తే ఆ medicines కి తగ్గట్టుగా వీళ్ళు ఏదైనా అడిగితే ఎక్స్ట్రా, అలా ఎక్స్ట్రా రాస్తుండొచ్చు, నెంబర్ 1. సెకండ్ వచ్చేసి డాక్టర్ గారికి పూర్తి హిస్టరీ తెలుసుంటే, ఏ డాక్టర్ అయినా సరే హిస్టరీ కంప్లీట్ గా తెలుసుంటే ఈ మందు కాకపోతే ఈ టాబ్లెట్, ఈ మెడిసిన్ దొరకకపోతే ఈ మెడిసిన్ అని కాంబినేషన్లు రాస్తారు కొన్ని కొన్నిసార్లు. అలా గనక డాక్టర్ ఏమైనా అవసరం ఉండి రాయొచ్చు, కానీ ఊరికే అన్నెసెసరీగా అయితే డోస్ మించి ఏ డాక్టర్ రాయడు. మాకు ప్రిస్క్రిప్షన్ రైటింగ్ అని ఒక ఎంటైర్ సబ్జెక్ట్ ఉంటుంది. అంటే ఎలా ప్రిస్క్రిప్షన్ పేషెంట్కి అర్థమయ్యేటట్టుగా ఎలా రాయాలి, ఆ రాసినది ఎన్ని రోజులు పనిచేస్తుంది, దాని ఎన్ని రోజుల వరకు నీ డేట్ వ్యాలిడిటీ ఉంటుంది, అన్ని యాక్చువల్గా ప్రిస్క్రైబ్డ్ ఉంటాయి. సో కొంతమంది తొందరలో ఏమైనా తప్పు రాస్తారేమో కానీ జనరల్ గా అయితే అలా రాయరు.
అయితే ఈ 156 రకాల ఔషధాల నిషేధం అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయమే అంటారా?
అంటే అవసరం లేని medicines మార్కెట్ లో ఉండడం కూడా వేస్ట్ కదా. సో మనకు కొన్ని కాంబినేషన్స్ లో స్ట్రోకలిన్ కానీ, క్యాఫీన్స్ కానీ, టానిక్స్ లో వచ్చేవి, విటమిన్స్ లో వచ్చేవి, వాటి వల్ల పెద్దగా ఉపయోగం లేదు అని తెలిసాక కూడా అవి మార్కెట్ లో అవైలబుల్ చేయడం చాలా చాలా రాంగ్. కొంత ఒక ఫిక్స్డ్ డోస్ ఆఫ్ టెట్రాసైక్లిన్స్ అని చెప్పి విటమిన్ సి అని కాంబినేషన్లు ఇస్తున్నారు. వాటి వల్ల ఏమవుతుందంటే లోపల చాలా రియాక్షన్స్ వస్తున్నాయి, అందుకని చెప్పి అలాంటి వాటి ఆపాలి అని కానీ, లేకపోతే కొన్ని dose of vitamins and pain killers ఇవన్నీ కలిపి ఇస్తున్నారు అన్నమాట. ఇప్పుడు వాటి వల్ల ఏమి ఉపయోగం లేదు అని తెలిసిపోయాక, వాటి వల్ల డబ్బులు ఖర్చు అవుతున్నాయి, కాస్ట్ పెరుగుతోంది, కానీ వాటి వల్ల ఉపయోగం లేదు అని తెలిసాక ఆ ఫిక్స్డ్ డోసుని ఉంచకూడదు అని డిసైడ్ అయ్యారు. కొంత ఈ పెయిన్ కిల్లర్స్ కానీ అలాంటివి ఎప్పుడు ఫిక్స్డ్ డోస్ కావు. కొంతమందికి ఒక్క టాబ్లెటే పనిచేస్తుంది, కొంతమందికి 4 డోసులు వేస్తే గానీ పనిచేయదు. అలాగా డోసుని డాక్టర్ కండిషన్ ని బట్టి డిసైడ్ చేయాలి కానీ వాళ్ళు ఏదో ఉన్నాయి కదా షాప్ లో వాడు స్ట్రిప్ మొత్తం ఇచ్చాడు కాబట్టి మొత్తం మింగాలి అనేటట్టుగా కాకుండా doctor severity of the disease ని బట్టి చేయొచ్చు. అలా గనక చేస్తే డోసెస్ మార్పులు చేసుకుంటూ కావాల్సిన డోస్ వరకే వేసుకుని అనవసరమైన మెడిసిన్ ఎక్స్ట్రా చేసుకోవద్దు. సైన్స్ కున్న ఒక ప్రాబ్లం అనాలో లేకపోతే దానివల్ల వచ్చే ఇబ్బంది అనాలో, కానీ మనకి సైన్స్ ని పూర్తిగా మనం స్టడీ చేసి ప్రతి ఒక్కడి మీద ప్రయోగం చేయలేము. ఎందుకంటే ఒక శాంపుల్ ఉంటుంది, ఆ శాంపుల్లో జనబాహుళ్యంలో ఉండే మాక్సిమం నెంబర్ ఇలా ఉంటే వాళ్ళల్లో మనం ఒకవేళ రీసెర్చ్ చేసి ఇలా టాబ్లెట్లు వాడితే ఈ టాబ్లెట్ల నుంచి వాళ్ళకి ఎలాంటి రియాక్షన్ వస్తుంది అన్నది ఒక శాంపుల్ తీసుకుని చేస్తారు. సో ప్రతి మనిషిని మనం క్యాల్కులేటెడ్ గా చేయలేం కాబట్టి ఒక పర్సంటేజ్ 70 to 80% బాగుంది అని అనిపిస్తే మార్కెట్లోకి రిలీజ్ చేస్తారు. ఒక్కసారి మార్కెట్లోకి వెళ్ళాక ఆర్ ఒక్కసారి వాటి మీద గుడ్ అమౌంట్ ఆఫ్ స్టడీస్ అయ్యాక స్టాండర్డ్ medicines ఒక డోసేజ్ కంపల్సరీగా ఉండాల్సిన పని లేకుండా, ఇంతే అమౌంట్ వేసుకోవాలని పని లేకుండా, Because doctor రాశాడు కాబట్టి కంప్లీట్ గా అన్ని డోసులు వాడాలని లేకుండా కొన్ని కాంబినేషన్స్ ని ఎలిమినేట్ చేశారు. దీంతో పాటు కొంత ఎక్స్పైర్ అయిన టాబ్లెట్స్ ఇలా రెగ్యులర్ గా రావడం వల్ల అన్ని ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్, అన్ని కంపెనీస్ కూడా ఒక్కసారి చెక్ చేసుకుంటాయి, ఇట్లాంటి medicines వాడుతున్నామా, ఇట్లాంటి medicines మళ్ళీ మళ్ళీ వాడుతున్నామా. కొన్ని రక్తం పలచబడడానికి medicines ఇస్తారండి. ఈ రక్తం పలచబడే medicines ప్లస్ కొంతమంది నొప్పి గోళీలు ఇవి కలిపి వేసుకుంటారు. అలా కలిపి వేసుకున్నప్పుడు ఈ రక్తం పలచబడడానికి వాడే, ఇప్పుడు హార్ట్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు రక్తం పలచబడడానికి క్లోపిడోగ్రల్ కానీ, ఆస్పిరిన్ లాంటివి, డిస్ప్రిన్ లాంటివి, లేకపోతే ఇలాంటి platelet thinning drugs and platelet drugs అంటారు, యాంటీ ప్లేట్లెట్ డ్రగ్స్, అలాంటివి గనక వేసుకుంటుంటే వాటి ఎఫెక్ట్ ఎక్కువయ్యి తొందరగా రక్తం పోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. సో అందుకని అలాంటి కాంబినేషన్ డ్రగ్స్ ని తగ్గిస్తూ గవర్నమెంట్ తీసుకునే ఆర్ ఈ డ్రగ్ ప్రొహిబిటెడ్ చేసేవి నిజంగా it's good thing. ఒక్కోసారి తప్పు జరగచ్చు, తప్పు జరిగిన వెంటనే కరెక్ట్ చేసుకుని దాని నుంచి బయటపడడం, పబ్లిక్ గా ఇది చెప్పడం దట్ ఇగో ఇవి medicines మంచివి కావు అని పబ్లిక్ గా చెప్పడం, దీంతో ఒక టైప్ ఆఫ్ అవేర్నెస్ వస్తుంది పబ్లిక్ అందరికీ. నేను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి ప్రిస్క్రిప్షన్ రాయించుకుని తెచ్చుకోవడం బెటరు అని. ఈ ప్రిస్క్రిప్షన్ రాయడంలోనే ఒక పెద్ద డేంజర్ ఉందండి. ఏంటంటే ఆ డాక్టర్ రాసిన మందే వాడాలి అనే ఒక దాంతో కొత్త కొత్త కంపెనీలు వాటి యొక్క రేట్లు పెంచే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అందుకే మనకి ప్రధాన మంత్రి ఈ యోజనాస్ కానీ, లేకపోతే ఈ జన్ ఔషధి యోజనాస్ కానీ, ఇట్లాంటి వాటిల్లో తీసుకుంటే రేటు తక్కువ ఉంటుంది, అన్ని స్టాండర్డైజ్ medicines అండ్ క్వాలిటీ కూడా చాలా హై క్వాలిటీ వాడుతున్నారు ఇప్పుడు. సో అట్లాంటి medicines ట్రై చేస్తే బెటర్. సో that మన డాక్టర్ ఇచ్చిన కాంబినేషనే మీరు జన ఔషధి లాంటి వాటిలో తీసుకుంటే ఏంటంటే కాస్ట్ కూడా బాగా తగ్గి I think balance అవుతుంది అనిపిస్తుంది.
అంటే ఇందాక మీరు అన్నట్టు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా లైక్ దగ్గు, జలుబు వీటికి కూడా medicines వాడటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది ఏమైపోయిందంటే అండి, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి బిజీ బిజీ లైఫ్, అందరికీ వెంటనే తగ్గిపోవాలి, ఒక్క రోజు కూడా లీవ్ తీసుకోలేరు, ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోలేరు, అందరికి ఈ రోజే తగ్గిపోవాలి, ఈ రోజే అయిపోవాలి, ఏదైనా మెడిసిన్ ఇలా వేయగానే మ్యాజిక్ లాగా మొత్తం కరిగిపోవాలి, అలా తయారయ్యారు కూడా జనాలు. సో దానివల్ల ఏమవుతుందంటే నాకు వెంటనే మెడిసిన్ కావాలి, కొంచెం కూడా నేను తట్టుకోలేను, 2 రోజులు కూడా ఉండలేను, నాకు జ్వరం వచ్చిందంటే జ్వరానికి డోలో అయితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా వాడేస్తున్నారు అనమాట. అలా యాంటీబయాటిక్స్ కానీ, అనాల్జెసిక్స్ కానీ, యాంటీపైరెటిక్స్ ఫీవర్ కి సంబంధించి, టీబీకి సంబంధించి కూడా మనకి చాలా కాంబినేషన్ లో దొరుకుతున్నాయి. సో ఇలాంటివన్నీ వెంట వెంటనే కోల్డ్ కి, జలుబుకి, దగ్గుకి న్యాచురల్ మెథడ్స్ వాడి అప్పటికీ తగ్గట్లేదు, సివియర్ అవుతుంది అంటే మనము యాంటీబయాటిక్స్ జోలికి వెళ్ళడమో లేదా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడమో చేస్తే బెటర్. సో నా ఉద్దేశంలో ఎప్పుడు ఇమ్మీడియట్లీ medicines తో తగ్గించేసుకోవాలని చూడకూడదు. ఇనీషియల్ స్టేజ్ లో ఉన్నప్పుడు కొంచెం బాడీకి రెస్ట్ ఇచ్చి కాస్త న్యాచురల్ మెథడ్స్ తగ్గించుకుని, కొంచెం ఫుడ్ కంట్రోల్ చేసుకుని, షుగర్ ఇంటేక్ కంట్రోల్ చేసుకుని, మన ఇమ్యూనిటీని కరెక్ట్ గా మెయింటైన్ చేసుకుంటే I think అవసరం పడదు. బట్ ఏంటంటే నేను చెప్పినట్టుగా ఒక్క రోజు కూడా సెలవు దొరకదు, అర్జెంట్ పని ఉంటుంది, రేపొద్దునే ఫంక్షన్ ఉంటుంది, అలాంటప్పుడు ఇక మెడిసిన్ వేసుకుని మేనేజ్ చేస్తుంటారు అనమాట.
అవును. ఇప్పుడు ఈ ఔషధాల నిషేధం వల్ల ఫార్మా కంపెనీలకు ఏమైనా నష్టం ఉందంటారా?
అస్సలు ఈ ప్రపంచంలో ఎప్పుడు ఫార్మా కంపెనీ నష్టం ఉండదండి. ఇది number 1.
Okay
Pharma కంపెనీలంత అంత ప్రాఫిట్స్ లో ఏ కంపెనీస్ ఉండవు. ఓకే, వరల్డ్స్ లార్జెస్ట్ మనకి రెవెన్యూ జనరేటెడ్ అన్నమాట. ఫార్మా కంపెనీస్ తో ఎప్పుడు కూడా అసలు లాస్ అనేది ఉండదు. మీరు ఒకసారి కంపారిటివ్లీ జనరిక్ మెడిసిన్ షాప్ మామూలు మెడిసిన్ కి వెళ్ళి రెండు కంపేర్ చేసి చూడండి, జనరిక్ మెడిసిన్ కి దీనికి ఎంత తేడా ఉంటుందో, ఎంత పర్సంటేజ్ ఆఫ్ ప్రాఫిట్ ఉంటుందో. సో ఫార్మా కంపెనీస్ నష్టపోతాయి అసలు అవి ఛాన్సే లేదు, నెంబర్ 1. ఓన్లీ కన్సర్న్ ఏంటంటే ఇలాంటి కాంబినేషన్లు బయటపడ్డా కూడా కొన్ని కంపెనీస్ మిగిలిపోయాయని, స్టాక్ ఉండిపోయాయని, ఇంకా పబ్లిక్ కి తెలియదు కాబట్టి అమ్మేద్దామని, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ బ్యాచ్ వెళ్ళిపోతే చాలు అని, ఆల్ medicines కి బ్యాచ్ నెంబర్స్ ఉంటాయి, ఆ బ్యాచ్ బ్యాచ్ వెళ్ళిపోతే సరిపోతుంది అని చెప్పి medicines మార్కెట్లోకి వదిలేస్తారు. ఎక్కడో రూరల్ గా ఉన్నవాళ్ళు, ఎక్కడో ఊర్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకి తెలియక పాపం మందులు వాడుతూ ఉంటారు. వీటితో ప్రాబ్లం ఏంటంటే ఒకవేళ సైడ్ ఎఫెక్ట్ వచ్చినా కూడా తగ్గుతుందేమోలే తగ్గుతుందేమోలే అని చెప్పి 2-3 రోజులు అనుకోవడం, తర్వాత అది వికటించాక బాగా వాడి వాడి ప్రాబ్లం అయ్యాక అప్పుడు హాస్పిటల్స్ చేరుతుంటారు అన్నమాట. సో నా ఉద్దేశంలో ఏంటంటే ఇలాంటి పనులు చేయకుండా ఉంటే ఫార్మా కంపెనీసే కావచ్చు, లేకపోతే ఆ మధ్యలో ఉండే మీడియేటర్స్ కావచ్చు, ఒకవేళ ఇట్లాంటివి మంచివి కావు అని తెలిస్తే వెంటనే వాటి నుంచి బయటపడాలి. లేక ఆ ఒక్క ప్రాఫిట్ పోతుందేమో అనే ఒక ఆలోచనతో కొంతమంది తప్పు చేసే ఛాన్స్ ఉంటుంది. దట్ ఉన్న medicines ఇప్పుడైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కదా ఇవి అమ్మేసుకుందాము అనే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఎక్కడ పోయినా మనకి లంచాలు తీసుకుని కొన్ని రిలీజ్ చేసే వాళ్ళు ఉంటారు. ఎక్కడ పోయినా ఇట్లాంటి మధ్యలో జరిగే కొన్ని మోసాలను మనం తప్పించగలిగితే ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ చేసే వాటిని, లేకపోతే ఇలాంటి డ్రగ్స్ ని తెలుసుకుని ఐడెంటిఫై చేసి గవర్నమెంట్ 156 ని బ్యాన్ చేయడం అనేది it's a really good move.
okay, thank you doctor గారు.
Thank you so much.
ఇది ఈనాటి special drive. Stay tune NHTV.